స్థానిక మారిస్పేటలోని సాయిబాబా ఆలయంలో ఈ నెల 10వ తేదీన గురు పౌర్ణమి వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నట్లు ఆలయ వ్యవస్థాపక చైర్మన్ రేటు మోహన్ రావు తెలిపారు. గురు పౌర్ణమిని పురస్కరించుకుని ప్రత్యేక పూజలు, భజన కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు చెప్పారు. ఈ నెల 3వ తేదీ నుంచి ఆలయంలో ప్రతిరోజు సాయి సచ్చరిత్ర పారాయణం కార్యక్రమం నిర్వహిస్తున్నామని అన్నారు. గురు పౌర్ణమి రోజున ప్రత్యేక పూజలతో పాటు ఆలయం చుట్టూ 108 సార్లు పల్లకి ప్రదర్శనలు చేయనున్నట్లు నిర్వాహకులు తెలిపారు. 33 సంవత్సరాలుగా ప్రతి ఏడాది గురు పౌర్ణమి వేడుకలు ఘనంగా నిర్వహించి భక్తులకు తీర్థప్రసాదాలు అందిస్తున్నట్లు తెలిపారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని కార్యక్రమాలు జయప్రదం చేయాలని కోరారు. కార్యక్రమంలో సిహెచ్ సతీష్ కుమార్, జి వేణు, తిరుపతమ్మ, సత్యకుమార్, హరిప్రసాద్, శివప్రసాద్, రమణజ్యోతి, చంద్రప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఓం శ్రీ సాయిరాం. tenali మారిస్పేటలోని శ్రీ దత్తసాయి ఆలయంలో 32వ గురు పౌర్ణమి మహోత్సవానికి ఏర్పాట్లు ఘనంగా సిద్ధమవుతున్నాయి. అలాగే భక్తులందరికీ ఆ సాయినాథుని కృప ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాం. కార్యక్రమంలో భాగంగా ఉదయం బాబా గారికి హారతి, కాకడ హారతి, అలాగే 6ంటికి మహాన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకం, దాని తర్వాత విశేషంగా ఏర్పాటు చేసిన బాబాగారి పూల అలంకరణ, మధ్యాహ్నం అన్నప్రసాదము, అలాగే సాయంకాలం హారతి, అలాగే విష్ణులత పారాయణ కార్యక్రమం కలదు. అలాగే రాత్రి 7 గంటలకి రాజస్థానీ మేళతాళాలతో 108 పల్లకి ప్రదక్షిణాలు ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది. కావున భక్తులందరూ ఈ కార్యక్రమం నందు పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించి బాబాగారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాను.
33వ గురు పౌర్ణమి సందర్భంగా మారిస్పేటలో వేంచేసి ఉన్నటువంటి సద్గురు సాయినాథుని ఆలయంలో 10వ తారీఖు అన్నదాన కార్యక్రమం ప్రతి సంవత్సరం లాగానే 3000 నుంచి 5000 మందికి భారీగా జరుగుతుంది. ఈ కార్యక్రమానికి భక్తజనం అంతా కూడా విచ్చేసి స్వామివారి తీర్థప్రసాదాలు తీసుకుని వారి ఆశీస్సులు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఎవరన్నా విరాళాలు ఇవ్వదలిసిన వారు కానీ, బియ్యం రూపంలో కానీ, వస్తువు రూపంలో కానీ, ధన రూపంలో కానీ ఆలయ కమిటీ వారికి రసీదు తీసుకుని ఇవ్వవలసిందిగా కోరుచున్నాము. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేకూర్చవలసిందిగా కోరుచున్నాము.